Students and parents, welcome back to my channel. మరి జేఈ మెయిన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ అయితే 22nd నుంచి జరుగుతుంది. మరి దాని తర్వాత ఏం చేయాలి, what to do next? మరి కొంతమంది జేఈ మెయిన్లో ఇమీడియట్గా 99 పర్సెంటైల్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ మరి అడ్వాన్స్కి ప్రిపేర్ అయిపోవటం మంచిది. ఎందుకంటే మరి ఏప్రిల్ సెషన్ కూడా మీరు ఎవరికైతే మరి ఫస్ట్ సెషన్లోనే మనకి 99% వస్తుంది, ఇమ్మీడియట్గా మీరు అడ్వాన్స్కి ప్రిపేర్ అయిపోండి. అడ్వాన్స్లో మీకు టైం ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఏప్రిల్లో మళ్ళీ ఇంకో సెషన్ జేఈ మెయిన్ ఎగ్జామినేషన్ రాసిన తర్వాత నేను అడ్వాన్స్కి ప్రిపేర్ అవుతానికి టైం ఉండదు. అడ్వాన్స్కి అయితే మెయిన్కి ప్రిపేర్ అవ్వకండి, అడ్వాన్స్కి డైరెక్ట్గా ప్రిపేర్ అవ్వండి. మీకు ఎన్ఐటీలో ఎవరికైతే సీట్ కన్ఫర్మ్ 150, 200 మార్క్స్ వచ్చే వాళ్ళకి ఎన్ఐటీలో సీట్ కన్ఫర్మ్ అయినట్టే. దానికి సంబంధించిన మరి JEE advanced exam pattern ఏ విధంగా ఉంటుందో నేను ఈ వీడియోలో చెప్తున్నాను. మరి జేఈ మెయిన్ అడ్వాన్స్ ఈ సంవత్సరం ఏంటంటే IIT Kanpur will conduct the joint entrance examination in May 18th. Already date కూడా ఇచ్చారు, వీళ్ళు అనౌన్స్ చేశారు ఐఐటి కాన్పూర్ వాళ్ళు. మే 18వ తారీఖున మరి ఎగ్జామినేషన్ ఉంటుంది. మే 18ని ఈ యొక్క మరి జేఈ అడ్వాన్స్డ్ ఉంటుంది. మరి అదేవిధంగా to secure admission to the programs offered by the Indian Institute of Technology and candidates are required to appear for paper 1 and paper 2. ఇక్కడ పేపర్ 1, పేపర్ 2 ఉంటుంది, రెండు గుర్తుపెట్టుకోండి. P1, paper 1, paper 2. ఈ పేపర్ 1, పేపర్ 2 ఉంటాయి. ఈ రెండు కంపల్సరీగా రాయాలి. నేను పొద్దున్న రాసి సాయంత్రానికి వెళ్ళిపోతానంటారు, లేదు, రెండు పేపర్లు చూస్తేనే వాళ్ళు ఎవాల్యుయేట్ చేసి మీకు ర్యాంక్ ఇవ్వటం జరుగుతుంది. According to the official notice, JEE Advance will be conducted in two session. Paper 1 schedule పొద్దున మరి 18వ తారీఖున పొద్దున 9 గంటల నుంచి 9 AM నుంచి 12 PM వరకు కండక్ట్ చేయటం జరుగుతుంది. 12 PM అంటే పేపర్ 2 2:30కి నుంచి 5:30 వరకు. అంటే ఈ రోజంతా ఎగ్జామినేషన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు పేరెంట్స్ కూడా మీరు అక్కడికే వెళ్ళేసి లంచ్, టిఫిన్ అన్నీ తీసుకెళ్ళేసి మీరు అక్కడే ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర కూర్చోవాలి. మార్నింగ్ మేము కూడా లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు మార్నింగ్ 6 గంటల 7 గంటలకు వెళ్ళాము. 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా 12 గంటలు ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర కూర్చున్నాం. పేరెంట్స్ అయిన వాళ్ళకి చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి. మీరు మీ పేరెంట్స్ మీ యొక్క పిల్లల్ని తీసుకుని కారులో కానీ మీ యొక్క ట్రాన్స్పోర్టేషన్లో తీసుకుని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, మార్నింగ్ 6కి వెళ్ళిపోండి, ఈవినింగ్ 6 వరకు కూర్చోండి, గుర్తుపెట్టుకోండి. మెంటల్గా ప్రిపేర్ అవ్వండి. While paper 2 will take from 2:30 నుంచి, పేపర్ 2 అనేది 2:30 నుంచి 5:30 వరకు పెడతారు. బోత్ 3 అవర్స్ పేపర్స్, రెండు మూడు మూడు గంటల పేపర్, ఒక్కొక్కటి మూడు, మార్నింగ్ 3 గంటలు, సాయంత్రం మొత్తము 6 గంటల ఎగ్జామినేషన్ రాయాలి. మొత్తం 6 గంటల ఎగ్జామినేషను.
ఇది mandatory for the candidate. Additionally, a candidate can attempt JEE advance examination maximum 2 times in consecutive. అంటే మనకి ఈ యొక్క 2 టైమ్స్ మాత్రమే అలో చేశారు. గవర్నమెంట్ కూడా రూల్ ఇచ్చింది. వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. సుప్రీంకోర్టు కూడా మేము దీనిలో ఇంటర్ఫియర్ అవ్వము, 2 టైమ్స్ మాత్రమే ఇస్తామని చెప్పారు. With test being held in a computer based test, ఇది కూడా సిబిటి బేస్డ్ టెస్ట్లో. ఇది దీనికి షిఫ్ట్లే ఉండవు. ఎందుకంటే షిఫ్ట్లు ఎందుకు ఉండవంటే మ్యాక్సిమం 2.5 లక్షల మందే వస్తారు. ఎందుకంటే ఈ జేఈ మెయిన్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు మాత్రమే మ్యాక్సిమం 2.5 లక్షల మంది మాత్రమే స్టూడెంట్స్ రావటం జరుగుతుంది. కాబట్టి ఒక్క రోజులోనే ఫినిష్ చేస్తారు. షిఫ్ట్లు ఏమన్నా ఉంటాయంటే ఏమీ ఉండవు. షిఫ్ట్ ఈ దీనికంటే 14 లక్షలు 15 లక్షల మంది అందరూ వచ్చేస్తారు జేఈ మెయిన్కి. అడ్వాన్స్డ్ ఫిల్టర్ ఫిల్టర్ చేసేస్తారు కాబట్టి అందరూ వాళ్ళే ఉంటారు. మరి ఇది దీనికి సంబంధించింది ఏంది, 2 పేపర్స్ ఉంటాయి. పేపర్ 1, పేపర్ 2 ఉంటాయి. పేపర్ 1 వచ్చి 9 గంటల నుంచి 12 గంటల వరకు, పేపర్ 2 వచ్చి 2.5 గంటల నుంచి 5:30 గంటల వరకు ఉంటుంది. బోత్ రెండు 3 అవర్స్ పేపర్స్ ఉంటాయి. మరి అదేవిధంగా 2 టైమ్స్ మాత్రమే మీ లైఫ్లో ఇది మరి కన్సిక్వెంట్ 2 టైమ్స్ మాత్రమే అలో చేస్తారు. అదేవిధంగా మరి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా ఉంటుంది. JEE advance will be held in computer board mode of English కానీ హిందీలో కూడా. There are 2 paper JEE advanced. Paper 1 students required to appear both papers. నేను 2 పేపర్లు రాయాలి, పేపర్ 1 పేపర్ 2 రాయాలి. నేను ఒకటే paper, the question paper comprise 3 subject, physics, main chemistry, mathematics ఉండడం జరుగుతుంది. రెండు 300 300 మార్క్ పేపర్ 1 300 మార్క్స్ ఉంటుంది. మరి పేపర్ 2 300 మార్క్స్ ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. మరి వెయిటేజ్ ఎట్లా ఉంటుందంటే నీకు 2025 syllabus introduce notable changes in subject wise weightage compared weightage for the chemistry, physics are decrease 20, mathematics now carried high weightage. Paper 1లో mathematics ఎక్కువ high weightage increased 30 to 35%. These adjustment reflect shift in focus, placing greater emphasis on mathematics. ఇది స్టూడెంట్ మరి జేఈ మెయిన్కి సంబంధించి, జేఈ అడ్వాన్స్కి సంబంధించి, జేఈ అడ్వాన్స్లో పేపర్ 1 పేపర్ 2 ఉంటుంది. పేపర్ 1 మే 18 ఉంటుంది. పేపర్ 1 వచ్చి మార్నింగ్ 9:30 నుంచి 12:30 వరకు జరిగింది. పేపర్ 2 వచ్చి 5:30 నుంచి 2:30 నుంచి 5:30 వరకు జరగటం. All the best student. Thank you, bye.